Hi friends, welcome to my channel Prameela's Vlogs. Four మోడల్స్లో ఆర్చెస్ని ready చేయడానికి హాఫ్ ఇంచ్ పీవీసీ పైప్ని యూస్ చేశాను. తంబ్నైల్లో చూపించిన మెజర్మెంట్స్తో ఎన్ని పీసెస్ ఉన్నాయో వాటితోనే ఫోర్ మోడల్స్లో ఆర్చెస్ రెడీ చేసుకోవచ్చు. ఒక్క ఆర్చ్ బయట కొనాలంటే చాలా కాస్ట్ పడుతుంది. ఇలా తక్కువ కాస్ట్తోనే ఈజీగా మనం ఇంట్లోనే ఆర్చెస్ రెడీ చేసుకోవచ్చు. రౌండ్ ఆర్చ్ కోసం హూలా హూప్ రింగ్ని మధ్యలో కట్ చేసి యూస్ చేశాను. ఇవి చాలా తక్కువ ప్లేస్లో స్టోర్ చేసుకోవచ్చు, అలానే ఈజీగా డిస్మాండిల్ చేసుకోవచ్చు. గణేష్ చతుర్థి వీడియోలో ఇంకో మోడల్ కూడా ఉంది విత్ మెజర్మెంట్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.